Welcome to our channel Mana Telugu Daily Serials.
Brahmamudi నిన్నటి ఎపిసోడ్లో రాజ్ సేఫ్ అని రేవతి కాల్ చేసి చెప్పడంతో కళావతి ఊపిరి పీల్చుకుంటుంది. అత్తకు అమ్మమ్మకు ఆ విషయం చెప్పి పరుగుతీస్తుంది రుద్రాణి. కావ్య కన్నీళ్లతో పరుగున రేవతి ఇంటికి బయలుదేరడం చూసి రాజ్ ఏదో చేసుకుని ఉంటాడు, అందుకే కళావతి ఏడ్చుకుంటూ వెళ్ళింది అని కథల అల్లేసి అదే చెబుతూ ఇంట్లో ఉన్న వాళ్లందరినీ కంగారుపెడుతూ ఉంటుంది. అప్పుడే కావ్య వెళ్లిన వెనుక పైనుంచి వచ్చిన ఇందిరాదేవి, అపర్ణాదేవీలకు రుద్రాణీ మాటలు కోపం తెప్పిస్తాయి. బ్రహ్మముడి ఆగస్ట్ ఎనిమిది ఎపిసోడ్లో ఇక రుద్రాణి వాగుడికి ధాన్యం ప్రకాశం, సుభాష్, స్వప్న అంతా కంగారు పడుతుంటే నోరుముయ్, అపశకునం పక్షి అంటూ రుద్రాణిని తిట్టుకుంటూ కిందకొచ్చిన ఇందిరాదేవి ఏం తెలుసని నువ్వు అలా మాట్లాడుతున్నావంటూ తిడుతుంది. రుద్రాణి నోరు మూసుకుంటుంది. నా మనవరాలు కావ్య కన్నీళ్లు పెట్టుకుంటా వెళ్ళింది, అక్కడ ఏదో జరిగింది అని కాదు, నా మనవడు దొరికాడు అని అంటూ నిజం చెబుతుంది. ఇక రుద్రాణికి విషయం తెలిసిపోయింది. మనం ముందే ఊహించాం, ఇందిరాదేవి ఈ విషయం రుద్రాణికి చెబితే రుద్రాణి యామినికి చెబుతుంది అని. అదే జరిగింది. ఇందిరాదేవి ఎప్పుడైతే రాజ్ దొరికాడు అని తెలియగానే ఇంట్లో అంతా సంతోషిస్తారు. అవును, ఇందాకే కావ్య ఫ్రెండ్ ఎవరో కాల్ చేసి రాజ్ గురించి చెప్పారట, అందుకే అలా వెళ్ళింది అంటుంది అపర్ణాదేవి. అయితే ఫోన్ చేసి అడ్రస్ పెట్టమను, మనం కూడా వెళ్దామంటాడు సుభాష్ ఆత్రంగా. అయితే కావ్య వెళ్ళింది రేవతి ఇంటికి అని ఇందిరాదేవికి తెలియడంతో వద్దు, దానికి ఫోన్ చెయ్యొద్దు అనేస్తుంది. ఎందుకు వద్దమ్మా, ఫోన్ చేస్తే ఏమవుతుంది, వెళ్ళి వాడ్ని చూస్తే మనకు కాస్త ప్రశాంతంగా ఉంటుంది కదా అంటాడు ప్రకాశం ఇందిరాదేవితో. అందుకే వద్దు అంటున్నాను రావాడు అలిగి వెళ్ళింది మనమీద కాదు కావ్యమీద. ముందు వాడి మనసు తేలిక పడని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటే కాస్త పరిస్థితి సెట్ అవుతుంది, అందుకే వద్దు అంటున్నాను అని కవర్ చేసేస్తుంది. అది కూడా నిజమే. అసలు వాడికి కావ్య ప్రేమ రిజెక్ట్ చేస్తేనే తట్టుకోలేనివాడు రేపు వాడంతటా వాడికి మనమే పేరెంట్స్ అని తెలిస్తే తట్టుకోగలరా? రాజ్కి మనమే పేరెంట్స్ అని నిజం చెప్పేద్దాం అపర్ణ అంటాడు సుభాష్. ఇక అంతా నిజమే అన్నట్లుగా తలాడించేసరికి అక్కడే ఉన్న రుద్రాణి అమ్మో వీళ్ళేంటి ఇలా ట్విస్ట్ ఇస్తున్నారు, వెంటనే ఈ విషయాన్ని యామినికి పోస్ట్ చెయ్యాలి అని మనసులో ఫిక్స్ అయ్యి పక్కకు వెళ్ళి యామినికి కాల్ చేస్తుంది. యామిని షాక్ అవుతుంది. ఏమంటున్నారు రుద్రాణిగారు, రాజ్కి నిజం చెప్పేస్తారా అంటుంది. చెప్పేస్తారా ఏంటి, వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయ్యారు. అదే జరిగితే రాజ్కి ప్రమాదం అనే సంగతి పక్కన పెడితే నీ లైఫ్ డ్రీమ్ మొత్తం పోయినట్లే, రాజ్ నిన్నిక చూడను కూడా చూడడు అంటుంది రుద్రాణి.
రుద్రాణి అలా అనేసరికి యామినీ కూల్గా, అంతదాకా నేనెందుకు రానిస్తారు రుద్రాణీగారు? ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు, మీరు కూల్గా ఉండండి, అంతా నేను చూసుకుంటాను అని ఫోన్ పెట్టేస్తుంది. ఇక యామినీ రగిలిపోతూ ఉంటుంది. మరోవైపు కావ్య రేవతి దగ్గరకు వెళ్ళి, ఆయన ఎక్కడ రేవతీగారు, అసలు ఇక్కడికి ఎందుకొచ్చారు అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంటే రేవతి, కావ్య ఒక్కసారి నేను చెప్పేది కూల్గా విను. రాజ్కి నిన్న రాత్రి యాక్సిడెంట్ అయ్యింది. నేను మా ఆయన కారులో వెళ్తూ అది చూసి వెంటనే కాపాడామంటుంది. యాక్సిడెంట్ అనగానే కావ్య ఇంకా భయపడుతుంది. కంగారు పడకు కావ్య, చిన్న దెబ్బే అని కట్టుకట్టి పంపించారు డాక్టర్. అయితే రాజ్ని నువ్వు రిజెక్ట్ చేశావట కదా, అదే బాధలో ఉన్నాడు. అసలేం జరిగింది అంటే అంటూ రాత్రి జరిగిన సీన్ గురించి చెబుతుంది రేవతి. కళావతి గారికి నేను ఇక్కడున్నాను అని చెప్పొద్దు. తనకు నేను అవసరం లేనప్పుడు నా సమాచారం మాత్రం ఎందుకు? ఆవిడకు చెప్పను అంటేనే నేను ఇక్కడ ఉంటాను, లేదంటే ఇక్కడి నుంచి కూడా వెళ్ళిపోతాను అంటాడు రాజ్. దాంతో చెప్పంలే ఉండు తమ్ముడు అని అబద్ధం చెబుతుంది రేవతి. దాంతో రాత్రి రేవతి ఇంట్లోనే ఉంటాడు రాజ్. ఇక రాత్రి జరిగింది అంతా రేవతి చెప్పగానే కావ్య ఆవేశంగా, రేవతిగారు నేను ఆయన తేల్చుకోవాల్సిన విషయం ఇది. ఇప్పుడు ఆయన ఎక్కడున్నారు అంటుంది. కావ్య, వాడు నీతో చెప్పొద్దు అన్నాడు. కంగారు పడతావ్ అని చెప్పాను. ఇప్పుడు నువ్వు వాడి ముందు వెళ్తే నామీద కోప్పడతాను అని రేవతి రిక్వెస్ట్ చేస్తుండగానే కావ్య కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. రాజ్ అప్పటికీ మంచంమీద కూర్చుని నీళ్లు తాగుతూ ఉంటాడు. సరిపోయిందా? ఇంకా పెద్ద యాక్సిడెంట్ చేసుకోవాల్సింది, ఇంకో నాలుగు దెబ్బలు తగించుకోవాల్సింది అంటుంది ఆవేశంగా కావ్య రాజ్తో. మీకెందుకు? అసలు మీరు ఇక్కడికెందుకొచ్చారు అంటాడు రాజ్. రేవతి జగదీష్ కూడా అక్కడికి వస్తారు. అక్క నేను చెప్పాను కదా తనకు చెప్పకూడదు అని, నీకు ఈ తమ్ముడు కంటే ఈవిడే ఎక్కువైపోయింది కదా అంటూ కోపంగా అంటాడు రాజ్. ఇక కావ్య ఊరుకోదు. ఏంటి ఆవిడమీద అరుస్తున్నారు? దెబ్బలు తగిలించుకున్నది మీరు, ఇంట్లో చెప్పకుండా వచ్చింది మీరు అంటూ అరుస్తుంది. నాకు ఏమైతే మీకెందుకు? నాకు మీకు ఏ సంబంధం లేదని నిన్న మీరే చెప్పారు కదా అంటూ అలిగినట్లుగా మాట్లాడతాడు రాజ్. అడ్డదిడ్డంగా వాగారంటే చంపేస్తాను. అసలు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు? సినిమా హీరోలాగా ప్రేమను రిజెక్ట్ చేసేసరికి వెళ్ళిపోయి యాక్సిడెంట్ చేసుకుంటారా? అసలు మీరు ఇంటికి రాలేదు అని ఆ యామిని వచ్చి చెప్పేసరికి నా గుండె ఆగిపోయింది తెలుసా? మీరు ఏమయ్యారో తెలియక నేనెంత టెన్షన్ పడ్డానో తెలుసా? ఇంకొకసారి ఇలా చేశారంటే అస్సలు బాగోదు చెబుతున్నాను అంటూ కావ్య ఆవేదనగా మాట్లాడుతుంటే రాజ్కి నవ్వు వస్తుంది. కావ్య ప్రేమ అంతా ఆమె మాటల్లోనే అర్థమయ్యేసరికి రేవతీ జగదీష్ కూడా నవ్వుకుంటారు.
నేను తిడుతుంటే మీరు నవ్వుతున్నారేంటి? గతంతో పాటు కామన్సెన్స్ కూడా మర్చిపోయారా అంటుంది కావ్య కోపంగా. అదే మొదటిసారి తిడుతున్నా నవ్వు అని తెలిసింది. మీలో నామీద ఇంత ప్రేమ పెట్టుకుని ఎందుకు నిన్న అలా మాట్లాడారు? మీకు నామీద ప్రేమ ఉంది కాబట్టి ఇక్కడిదాకా పరుగున వచ్చారు. నామీద అరుస్తున్నారు అంటూ రాజ్ తిప్పుకుంటూ మాట్లాడేసరికి కళావతి తేరుకుని బిక్కముఖం వేస్తుంది. మీకు ఒక్కసారి చెబితే అర్థం కాదా? నేను మిమ్మల్ని ప్రేమించడం లేదు ప్రేమించడం లేదు అని అరుస్తుంది. అయితే ఎందుకొచ్చారు? వెళ్ళిపొండి అంటాడు రాజ్. హా, వెళ్ళిపోతాను. మీరు ఎక్కడ ఉంటే నాకేంటి? మీ దారి మీది, నా దారి నాది అని అడుగులు ముందుకు వేసి వెళ్ళిపోతూ ఆగుతుంది. ఏంటి ఆగారు? నేనే లేకుండా అడుగు ముందుకు పడటం లేదా అంటూ రాజ్ కావాలనే అడిగేసరికి నేను ఆగింది మా ఇంట్లో వాళ్లకోసం. మిమ్మల్ని వాళ్లంతా సొంత మనిషి అనుకుంటారు. వాళ్ళంతా మీకోసం ఎదురు చూస్తున్నారు. మీతోపాటే అక్కడికి వెళ్తాను అంటుంది కావ్య కోపంగా. అంటే మీరొచ్చిది నిజంగా వాళ్లకోసమేనా అంటాడు రాజ్. అవును, వాళ్లకోసమే వచ్చాను. మీరు రాను అంటే లాక్కుని వెళ్తాను, లేవండి అని రాజ్ చేయి పట్టుకుని మంచం మీదనుంచి లాగి కారుదాగా లాక్కునిపోతుంది. ఇక తీరా ఇంటికి వచ్చేసరికి రాజ్ తలకు ఉన్న కట్టు చూసి రుద్రాణి, చూశారా, నేను చెప్పిందే నిజమైంది. రాజ్ ఏ అఘాయిత్యమో చేసుకోవాలి అనుకున్నాడు. కావ్య రిజెక్ట్ చేయడంతో అంటూ వాగుతుంది. ఆమె మాటలే నమ్మి కావ్యను తిడుతుంటారు అంతా కలిసి. నిజం చెప్పండి, నన్ను అందరూ నిందిస్తున్నా మాట్లాడరేంటి అంటుంది కావ్య బాధగా కన్నీళ్లతో. దాంతో రాజ్ కళావతిగారు నన్ను రిజెక్ట్ చేసిన దాన్ని ఎలా తీసుకోవాలో తెలియలేదు, అందుకే అని ఏదో చెప్పబోతుంటే యామిని ఎంట్రీ ఇస్తుంది. మా అందరినీ వదిలేసి వెళ్ళిపోవాలి అనుకున్నావా బావా అంటూ మాట కలుపుతుంది. అంతా షాక్ అవుతూ ఉంటారు యామిని వైపు. నువ్వే ప్రపంచం అని కలలు కన్నాను. నీతోనే బతకాలని కోరుకున్నాను. ఆఖరికి పెళ్లిపీటల మీద కూడా నువ్వు నో చెబితే భరించాను. నీ ఇష్టాన్ని తెలుసుకుని అంగీకరించాను. అంతేకాని నీలా చనిపోవాలి అనుకున్నాను. నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని నేను ఊరుకున్నాను. అంతే. కాని ప్రాణాల మీదకు తెచ్చుకుంటాను అంటే ఊరుకోను బావా. దానికి కారణమైన వాళ్ళని కూడా వదిలిపెట్టను అంటూ రెచ్చిపోతుంది. ఇక వెంటనే కావ్యమీద ఫైర్ అవుతుంది. చూశావ్గా కళావతి, మా బావ నీకోసం ప్రాణాలు కూడా వదులుకోవడానికి సిద్ధపడ్డాడు. అలాంటి మనిషిని వదులుకోవాలని నీకు ఎలా అనిపించింది కళావతి? తన ప్రేమ ఒక వరం.
తనతో కలిసి జీవితాన్ని పంచుకోవడం ఒక అద్భుతం. అలాంటి మనిషిని నువ్వు ఎందుకు రిజెక్ట్ చేశావో ఈరోజు నాకు తెలియాలి కళావతి. నీకోసం అన్నీ వదులుకుని వచ్చిన మనిషిని ఎందుకు రిజెక్ట్ చేశావో ఒక్క కారణం చెప్పు. అది ఎంత పెద్దది అయినా సరే నేను దగ్గరుండి సాల్వ్ చేసి మీ ఇద్దరినీ దగ్గర చేస్తాను, మీ పెళ్లి చేస్తాను అంటూ మాట్లాడుతుంటే కావ్య నిస్సహాయంగా సమాధానం చెప్పలే నిలబడిపోతుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.